మిత్రులారా, తెలుగు శక్తుల గురించి తెలుసుకుందాం. ఇటీవల ఎనభై నుండి మూడు శక్తి సినిమాలు వచ్చాయి. అందులో కృష్ణ, సూపర్ స్టార్ కృష్ణ నటించిన ఎనభై మూడులో వచ్చిన ఒక శక్తి, తర్వాత రెండు వేల పదకొండులో జూనియర్ ఎన్టీఆర్ నటించిన మరో శక్తి, ఆ తర్వాత కరోనా పీరియడ్లో శివ కార్తికేయన్ నటించిన శక్తి, అది ఓటీటీలో రిలీజ్ చేశారు. ఈ మూడు శక్తుల్లో బలమైన శక్తి ఎవరిది, ఏ శక్తికి ఎక్కువగా శక్తి ఉంది చూద్దాం. ఒక రకంగా చూస్తే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల పదకొండులో వచ్చిన ఇలియానా, అశ్విని దత్ నిర్మించిన సినిమా జూనియర్ ఎన్టీఆర్ ఇలియానా, జాకీ ష్రాఫ్, సోను సూద్, ఈ రకంగా మే మహే మెహర్ రమేష్ డైరెక్షన్ భారీ బడ్జెట్లు తీసినా కానీ ఈ సినిమా పెద్దగా ఆడలేదు. నలభై కోట్లతో ఆ రోజుల్లోనే పాన్ ఇండియాగా చిత్రీకరించారు, కానీ ఈ సినిమా ఆడలేదు. ఇక పంతొమ్మిది వందల ఎనభై మూడు కృష్ణ శక్తి నిజంగా చాలా గొప్ప శక్తిగా నిలిచింది. ఆ రోజుల్లో రాఘవేంద్ర డైరెక్షన్లో రాధా, జయసుధ, రావుగోపాలరావు నటించిన సినిమా గోపాల్ కృష్ణ నిర్మించారు. రాఘవేంద్ర డైరెక్షన్లో చక్రవర్తి మ్యూజిక్ డైరెక్టర్. గ్రామీణ ప్రాంతాల్లో ఈ సినిమా చిత్రీకరించారు. డబుల్ యాక్షన్ మంచి హిట్గా నిలిచి జూనియర్ ఎన్టీఆర్ కన్నా కృష్ణ పైచేయి ఉండి శక్ అత్యధిక శక్తివంతివాడు శక్తివంతవాడిగా కృష్ణ నిలిచారు. ఈ రకంగా మన తెలుగు సీమలో మూడు శక్తులలో మొదటి శక్తి కృష్ణగా నిలిస్తే, ఇంకా రెండవ శక్తి జూనియర్ జూనియర్ ఎన్టీఆర్. కాకపోతే అది పెద్దగా ఆడకపోయినా కూడా మంచి పిక్చరైజేషన్ బాగా తీసిన సినిమా. ఇక కరోనాలో వచ్చిన శివకార్తికేయన్ శక్తి కొంతమంది చూసి ఉండవచ్చు, చూడకపోయి ఉండవచ్చు. అందులో అర్జున్ కూడా నటించారు. ఈ రకంగా ఇటీవల విడుదలైన మూడు శక్తులు ఉన్నాయి: కృష్ణా శక్తి, జూనియర్ ఎన్టీఆర్ శక్తి.